Audio Jungle.
రేపు ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని రెవెన్యూ గార్డెన్కు మధ్యాహ్నం 3 గంటలకు ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఆగస్టు 13న హైదరాబాదులో తలపెట్టిన వికలాంగుల ఆరోగ్య ఆసరా మరియు చేయూత పెన్షన్దారుల సభను జయప్రదం చేయడం కోసం సన్నాహక సభకు రేపు మధ్యాహ్నం 3 గంటలకు రెవెన్యూ గార్డెన్ ఆదిలాబాద్ జిల్లా కేంద్రానికి రాబోతున్నారు కనుక ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి వికలాంగులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు మరియు బీడీ కార్మికులు మరియు గీత నేత కార్మికులు, అలాగే కండరాల క్షీణతతో బాధపడుతున్న ప్రతి వ్యాధిగ్రస్తులందరూ కూడా పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ యొక్క సభను జయప్రదం చేయాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకులు మరియు మండలాల ఇన్ఛార్జీలు, మండల అధ్యక్షులు, గ్రామ కమిటీ అధ్యక్షులు అందరూ కూడా ఈ వికలాంగులను, వృద్ధులను, వితంతులను, ఒంటరి మహిళలను మరియు అలాగే బీడీ కార్మికులను, పెన్షన్ పొందుతున్నటువంటి పెన్షన్దారులందరినీ కూడా ఈ సభకు తీసుకొచ్చే విధంగా, ఈ సభకు తీసుకొచ్చి జయప్రదం చేసే దిశగా ఎంఆర్పిఎస్ నాయకత్వం అంతా కూడా అందరూ కూడా ఎక్కడికక్కడ వీరికి సహాయ సహకారాలు అందించి సభను జయప్రదం చేసే దిశగా ఉండాలని సందర్భంగా కోరుతూ, అదేవిధంగా ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ గారు ఈ యొక్క ప్రధానమైనటువంటి ఈ డిమాండ్తో ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే విధంగా జరుగుతున్న ఈ సభకు అన్ని వర్గాల ప్రజలు మరియు ప్రజాస్వామిక వాదులు, మేధావులు మరియు అన్ని వర్గాల నుంచి రాజకీయ పార్టీలకు అతీతంగా మానవీయ కోణంతో ఈ సభను జయప్రదం చేసే విధంగా ప్రతి ఒక్కరు కూడా మద్దతుగా అండగా నిలవాల్సిందిగా ఈ సందర్భంగా ఎంఆర్పిఎస్ మరియు వికలాంగుల హక్కుల పోరాట సమితి తరపున మరియు వృద్ధులు వితంతుల ఆసరా పెన్షన్దారుల కమిటీ తరపున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రతి ఒక్కరికి కూడా ఈ సభను జయప్రదం చేయాలని విన్నవించుకుంటున్నాం.
జై వికలాంగ్! వికలాంగ్ ఐక్యత! వికలాంగ్ ఐక్యత! జై వికలాంగ్! 6,000 పెన్షన్ వెంటనే! 4,000 పెన్షన్ వెంటనే! జై వికలాంగ్!
సన్నా సభకు పద్మశ్రీ గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఆదిలాబాద్ జిల్లా కేంద్రంకి వస్తున్నారు కాబట్టి వృద్ధులు, వితంతులు మరియు ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు మరియు ఆసరా పెన్షన్ పొందుతున్న ప్రతి ఒక్కరు కూడా ఏదైతే ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టిందో వృద్ధులు, వితంతులకు మరియు వారి యొక్క ఆసరా పెన్షన్దారులందరికీ కూడా 2000 నుంచి 2016 నుంచి 4,000 రూపాయలు మరియు వికలాంగులకు 4016 నుంచి 6,000 రూపాయలు పెన్షన్ ఇస్తానని ఇప్పుడు 19 నెలలు దాటిపోయింది. కానీ ఇప్పటి వరకు ఆ యొక్క పెన్షన్ పెంచలేకపోయింది. దానికి సన్నాహ సభగా మరియు ఈ నెల 13న జరగబోయే హైదరాబాద్లో మహాసభకు సన్నాహ సభగా ఇక్కడ వస్తున్నాడు కాబట్టి పెన్షన్దారులందరూ కూడా మరియు నూతన పెన్షన్ రాని వారికి కూడా అందరూ కూడా వచ్చి ఈ సభను విజయవంతం చేసి అన్న మందకృష్ణ అన్న 200 రూపాయల నుంచి ఇంతవరకు ఈ యొక్క 2016 4016 వస్తున్నాయంటే గౌరవశ్రీ మందకృష్ణ గారి యొక్క ఆధ్వర్యంలోనే ఈ యొక్క పెన్షన్ సాధించగలిగినాం. ఇక నుంచి కూడా ఇప్పుడు కూడా మనతోటి ఉండి మనకు సహకారాలు అందిస్తున్న ఎంఆర్పిఎస్ వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరియు రేపటి కార్యక్రమం కూడా అందరు ఎంఆర్పిఎస్ కార్యకర్తలు అందరూ కూడా వికలాంగులకు మరియు వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళ, బీడీ కార్మికులందరినీ తరలించి ఆ యొక్క మన యొక్క జాతి అనేకులకు మేలుకరంగా దీవెనకరంగా ఉండాలని నేను వికలాంగుల హక్కుల పోరాట సంస్థ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను.
అది చెప్పు, టైం రెవెన్యూ కార్డు చెప్పు.
వెళ్ళిపోతుంది, అయిపోయింది.
వికలాంగుల ఐక్యత. 6,000 పెన్షన్ వెంటనే, 4,000 పెన్షన్ వెంటనే, వృద్ధుల వితంతులు ఒంటరి మహిళలకు వెంటనే పెన్షన్, 4,000 పెన్షన్ వెంటనే, వికలాంగులకు 6,000 పెన్షన్ వెంటనే. జై వికలాంగ్. రేపు
రేపటి సభను జయప్రదం చేద్దాం.
సభకు.
अब जो।